రాజేంద్రనగర్ BRS MLA Prakash Goud తాను కాంగ్రెస్ పార్టీలో చేరబోనని స్పష్టం చేశారు. శనివారం తన క్యాడర్తో సమావేశమైన ప్రకాష్ గౌడ్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని ప్రకాష్ గౌడ్కు పలువురు కార్యకర్తలు సూచించారు. దీంతో ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నాన్ని ప్రకాష్ గౌడ్ విరమించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నిన్నను చూస్తున్నారు మీరంతా కూడా. నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దగ్గర పోవడం జరిగింది. పోయిన తర్వాత కొన్ని సమస్యల మీద మాట్లాడడం జరిగింది. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మీద కూడా మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన కొన్ని సమస్యలు చెప్పిండు. పార్టీలకు రావాలని ఆహ్వానించిండు. ఆయన చదువుతాను నేను ఒకటే చెప్పినాను, కార్యకర్తలతో నాయకులతో మాట్లాడి నేను ఆలోచన చేసుకొని డిసిషన్ తీసుకొని వస్తానని చెప్పినాం. ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా పిలిపించి జరిగి మాట్లాడడం జరిగింది. మీరు అంతా కూడా చూసినారు. కార్యకర్తల నిర్ణయం ఒకటే ఉన్నది, పార్టీలనే ఉండాలి. పార్టీలో పోతే మాకు ఇంకోటి దయచేసి అందరూ కూడా ఇప్పుడే దాన్ని తొందరపడేది అవసరం లేదు. నాకు కూడా నేను అనుకుంటుంది మళ్ళీ ఒక పార్టీ కూర్చొని కార్యకర్తలతో మళ్ళీ నాయకులతో మాట్లాడి నేను ఒక పార్టీ మళ్ళీ సీఎం గారితో కూడా మాట్లాడతాను. మాట్లాడి ఏ విధంగా చేయాలని ఆలోచనతో చూస్తాం. ఏదేమైనా పార్టీ బీఆర్ఎస్ పార్టీలో మంచి పేరున్నది. నేను పార్టీ ఎప్పుడు మాకు అన్యాయం చేయలేదు. పార్టీ మంచి న్యాయం చేసింది, న్యాయంతోనే ఉంటాం. కానీ ఏది ఉన్నా ప్రజల మళ్ళీ ఇంకో పార్టీ అభిప్రాయాలు తీసుకొని దాన్ని ఏ విధంగా వాళ్ళు ముందుకని ఆలోచిస్తూ ముందుంటాం. ఏదేమన్నా ఇలా కార్యకర్తలకు నిర్ణయానికి వచ్చినారు. అందరూ కూడా ఈ పార్టీనే ఉంటే బాగుంటుంది, మనం పోరాట తెచ్చుకుందాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.